కెమికల్ వాటికి, ఆర్గానిక్ వాటికి డిఫరెన్సెస్ ఉంది కదా! మరి ఇవి ఎలా మార్కెట్ చేస్తున్నారు మీరు? అంటే అన్నీ ఒక దగ్గరే చేస్తున్నారా? లేకపోతే మీరేమైనా సెపరేట్‌గా చేసుకుంటున్నారా?
ఇదివరకు ఈయన సుభాష్ పాలేకర్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ మేము అటెండ్ అయ్యాను 2013లో. అక్కడ ఆయన చెప్పే విధానాలను ఆకర్షించుకొని, అరే ఈ వ్యవసాయం బాగుంది కదా, నేల తల్లి ఆరోగ్యంగా ఉంటుంది, మన కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఈ విధానాన్ని మేము అమలు చేసినాం. అమలు చేసిన తర్వాత ఇక్కడ ఈ పంట మంచిగా వచ్చింది. ఫస్ట్ మాకు మార్కెటింగ్ తెలియక మలక్పేట మార్కెట్లో అమ్మినాము. తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా హైదరాబాద్లో కొన్ని సంస్థలు, మన ఆర్గానిక్ సంస్థ కొన్ని సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి అమ్మటం జరిగింది. ఇప్పుడు మీ భారతి ఆర్గానిక్స్ పరిచయం, మీరు పరిచయం అయిన తర్వాత ఇక మీకు పరిచయం అని మీ కాయలు అమ్మటం జరిగింది. మీ రేటు ఇచ్చే రేటు మాకు గిట్టుబాటుగా ఉంది కాబట్టి, ఎందుకంటే గిట్టుబాటుగా ఉంది కాబట్టి ఇప్పుడు మీకు ఇస్తున్నాము. ఇదివరకు పండించిన పంటను కెమికల్స్ తోటి పండించిన పంటను పోయిన సంవత్సరం మా ఊర్లోనే ఈ స్వస్తిక్ బ్రాండ్ వాళ్ళు 50 రూపాయలకు తాలకాయలు తీసుకొని పోయి మోసపూరితంగా రంగులేసి జనాల ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటూ జనాలను ఇబ్బంది పెట్టుకుంటూ చేయడం జరుగుతుంది. మన కాయలను మన పండించిన వెంటనే అసలు ఎవరైనా ప్రతి ఒక్కరు ఆర్డర్కు సరిపోని ప్రోడక్ట్ మా కాడ ఉత్పత్తి లేదు. ఇప్పుడైతే మాకు చాలా మంచిగుంది. పత్తిచేను కానీ, మిరప కానీ, కూరగాయలు కానీ ఏదున్నా స్వచ్ఛందంగా ఆరోగ్యంగా మొక్క నిలదొక్కుంటుంది. వానపాములు కూడా బొరియను వేసుకొని చక్కగా పొలంలకు ఎంత లోతన పోతున్నాయి. వర్షాభావ పరిస్థితిని తట్టుకుంటుంది, నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. నీళ్ళు ఎక్కువైనా కూడా మొక్క నిలదొక్కుని మంచిగుంది, పంట మంచిగుందమ్మా.